మార్చి నెల రెండు వేల పంతొమ్మిది మిథున రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి గురువు ఈ నెల ఇరవై తొమ్మిది వరకు ఐదవ స్థానంలో, ఆ తరువాత ఆరు ఏడవ స్థానంలో ఉంటారు. రాహువు కేతువులు ఏడవ తారీఖు వరకు రెండు ఎనిమిదవ స్థానంలో ఉంటారు. శ్రీ వికారినామ సంవత్సరంలో మిథున రాశి వారు కొద్దిపాటి అసంతృప్తిని ఎదుర్కొందురు. ఆశించిన విజయాలు పూర్తిగా నెరవేరటం కష్టం. ధనాదాయంతో హెచ్చుతగ్గులు ఉన్నాయి. మీ మీ సొంత జాతకంలోని గ్రహ బలాలపై ఈ నెల ఆదాయ ఆధారపడి ఉంటుందని, ధన వ్యయం అధికమవుతుందని చెప్పవచ్చు. చేపట్టిన నూతన పనులు నెరవేరుతాయి. దూర ప్రాంత నిరాశ ప్రయత్నాలు, ఉద్యోగ అన్వేషణ ఫలించును. వివాహ ప్రయత్నాలు ఈ నెల కష్టం మీద ఫలించును. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి సామాన్య ఫలితాలు ఏర్పడుతున్నాయి. వ్యాపార రంగంలోని వారికి అంత అనుకూలత లేకపోవచ్చు. పోటీదారులు పెరుగును. వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తగిన జాగ్రత్త పాటిస్తే రాబోయే ప్రమాదాల నుండి తప్పించుకోవచ్చు. ఈ మాసంలో అధిక భారం నుండి కొద్దిపాటి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యమైన పనులు సజావుగా పూర్తగును. విద్యార్థులకు మంచి కాలం. వాహనాల విషయమై ఖర్చులు అవ్వవచ్చు. ఉద్యోగులకు ఆశాభంగం కావచ్చు. తృతీయ చతుర్థి వారాలలో డబ్బును వృధాగా ఖర్చు చేస్తారు. శ్రమ అధికంగా ఉంటుంది. సన్నిహితులకు లేదా జీవిత భాగస్వామికి దూరంగా ఉండవలసి వస్తుంది. చెడు శక్తులు, చెడు కలలు వస్తాయి. ఈ మాసంలో నాలుగు, ఏడు, పదమూడు, పద్దెనిమిది, ఇరవై తొమ్మిది తేదీలు మంచివి కావు. జాగ్రత్త అవసరం. అనవసరమైన సమస్యలు, చిరాకులు, ధనపరమైన ఒత్తిడులు, తీవ్రమైన ఆలోచనలతో సతమతమవుతూ ఉంటారు. ఈ రాశివారు తీసుకునే నిర్ణయాల వల్ల కుటుంబంలో ఇబ్బందులు కలగవచ్చు. శత్రువుల బాధలు ఎక్కువగా పొంచి ఉన్నాయి. కోపం తగ్గించుకుంటే మంచిది. అనారోగ్య సమస్యలకు డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఆర్థిక సమస్యలనేవి ఉండవు, కానీ వచ్చిన డబ్బు అంతా ఖర్చయిపోతూ ఉంటుంది. ఈ మార్చి నెలలో ఈ రాశి వారికి ఖర్చు అధికంగా ఉంటుంది. అన్నదమ్ముల నుంచి, కుటుంబ సభ్యుల నుంచి వస్తున్న కోర్టు సమస్యలనేవి రాజీకి వస్తాయి. నూతనంగా గృహం కట్టుకుంటారు. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. కానీ జీవిత భాగస్వామిని ఎన్నుకునే ముందు చాలా జాగ్రత్త అవసరం. మార్చి రెండవ తారీఖు నుంచి నాలుగవ తారీఖు వరకు రాత్రి పన్నెండు గంటల పది నిమిషాల వరకు ప్రతికూల సమయంగా చెప్పవచ్చు. వీలైనంత వరకు రెండు, మూడు, నాలుగు ఈ మూడు రోజులు కూడా ముఖ్యమైన పనులు చేసేటప్పుడు ఆలోచించి చేయటం మంచిది. ఏ ఇతర ప్రయత్నాలు కూడా అంతగా మంచి ఫలితాలను ఇవ్వలేకపోవచ్చు.
గొడవలకు పోయి లేనిపోని సమస్యలను తెచ్చుకోవద్దు. కోపం ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఎవరికీ కూడా మధ్యవర్తిత్వం ఉండకండి. జీవిత భాగస్వామితో గొడవలు పడటం తగ్గించుకోవాలి. పిల్లల్ని కొట్టవద్దు. అలాగే ఉద్యోగంలో తోటి ఉద్యోగులతో సమస్యలు ఏర్పడవచ్చు. జాగ్రత్తగా వ్యవహరించాలి. దూర ప్రయాణాలు చేసే ముందు అసలు రాత్రి సమయంలో ప్రయాణాలు చేయకపోవటం చాలా మంచిది. ఈ మాసం ఈ నెల కొద్దిపాటి ఇబ్బందులు ఏర్పడినా అంతా మంచే జరుగుతుంది. ఇష్ట దైవారాధన చేయటం వల్ల సత్ఫలితాలు పొందవచ్చు. కావున ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం వల్ల అంతా జయమే కలుగుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.